Cinema పరిశ్రమలో హీరోల వయసు పెరిగే కొద్దీ వారి స్టార్ ఇమేజ్ క్రమంగా తగ్గిపోతుందనే వాదన చాలా బలంగా వినిపిస్తున్నదే. ఒకప్పుడైతే 50 ఏళ్ల వయసు దాటిన తర్వాత చాలామంది హీరోలు ప్రధాన పాత్రల నుంచి బయటకు వచ్చి క్యారెక్టర్ రోల్స్ లేదా పెద్ద మనిషి పాత్రల్లో కనిపించేవారు. 60 ఏళ్లు దాటాక పెద్ద రేంజ్ సినిమాలు చేయడం చాలా అరుదు. కానీ ఈ ట్రెండ్ను చెరిపివేసిన వ్యక్తి Megastar Chiranjeevi. 70 ఏళ్ల వయసులోనూ ఆయన ఇంకా అదే రేంజ్లో భారీ సినిమాలు చేస్తున్నారు. టాలీవుడ్ చరిత్రలో ఇంత హై లెవెల్ స్టార్డమ్ను ఈ వయసులో కొనసాగించిన హీరోలు ఎవరూ లేరు. Senior NTR, Akkineni Nageswararao, super star Krishna, Shoban Babu తదితర దిగ్గజ హీరోలు సైతం 6 పదుల వయసులలోపే హీరో ఇమేజ్కు దూరమయ్యారు. దీంతో వారు ఎవరికీ సాధ్యం కాని రీతిలో 70 ఏళ్ల వయసులోనూ హీరోగా దుమ్ము లేపుతున్నారు Megastar Chiranjeevi. ఈ ఘనత సాధించిన తొలి టాలీవుడ్ హీరోగా చరిత్ర సృష్టించారు. అయితే ఈ వీడియోలో మనం టాలీవుడ్ చరిత్రలో మన దిగ్గజ హీరోలు ఏ వయసు వరకు హీరోలుగా చేశారు, చివరిగా ఏ వయసులో హీరోగా ఇట్టందుకున్నారు, ఆ cinema ఏంటో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోకు జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఈ జాబితాలో మొదటగా సీనియర్ ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడుకుందాం. సీనియర్ ఎన్టీఆర్ పేరు అంటే తెలుగు ప్రజలకు గర్వకారణం. ఆయన మాసు, క్లాసు అన్న తేడా లేకుండా అన్ని రకాల పాత్రలు చేశారు. 50+ వయసులోనూ ఆయన స్టార్ పవర్ అద్భుతంగా కొనసాగింది. కానీ వయసు 60 దాటాక హీరోగా కొనసాగడం ఆయనకు సాధ్యం కాలేదు. 1970ల చివరిలో, 80లలో కూడా కొన్ని ప్రధాన పాత్రలు చేశారు. కానీ క్రమంగా ఆయన ఇమేజ్ తగ్గింది. ఆ సమయంలోనే ఆయన రాజకీయ రంగంలోకి అడుగుపెట్టారు. ఆ కారణంగా కూడా సినిమాల్లో ఫుల్ టైం హీరోగా కొనసాగలేకపోయారు. కానీ మధ్య మధ్యలో పలు సినిమాలు చేశారు. చివరిగా 1993లో అంటే 68 ఏళ్ల వయసులో శ్రీనాథ కవి సార్వభౌముడు అనే cinema చేశారు. కానీ అదేమీ అంతగా సక్సెస్ కాలేదు. ఒక కమర్షియల్ హీరోగా అంటే చివరిగా సక్సెస్ చూసింది 57 ఏళ్ల వయసులో చేసిన బొబ్బిలి పులి సినిమాతో. అదే ఆయన చివరి బిగ్ హిట్. ఇక akkineni nageswara rao తెలుగు cinema చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోయే పేరు. 1940ల నుంచి రొమాంటిక్ హీరోగా, ఫ్యామిలీ హీరోగా ఆయనకున్న క్రేజ్ వేరేలా ఉండేది. కానీ వయసు పెరిగే కొద్దీ ఆయన కూడా మారాల్సి వచ్చింది. 1987లో విడుదలైన సుధర్మ ఆయన చివరి full fledged solo hero cinema. ఆ సమయంలో ఆయన వయసు సుమారు 63 సంవత్సరాలు. ఈ సినిమాలో ఆయన ఒక టీచర్ పాత్రలో కనిపించారు. సమాజంలో విలువలు, సూత్రాల కోసం పోరాడే వ్యక్తిగా ఆయన పాత్రను కె విశ్వనాథ్ ప్రత్యేకంగా తీర్చిదిద్దారు. ఆ తర్వాత నుంచి ANR పూర్తిగా పెద్ద మనిషి, తండ్రి, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిపోయారు. అంటే 60 ఏళ్ళు దాటాక ఆయనకు రొమాంటిక్ హీరో ఇమేజ్ పూర్తిగా ఎండ్ అయిపోయింది. ఇక లేడీస్లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ అందుకున్న హీరో shoban babu. అలాగే ఫ్యామిలీ ఆడియన్స్కు కూడా బాగా కనెక్ట్ అయ్యారు. కానీ ఆయన తన వయసు 60 ఏళ్ళు కూడా దాటకముందే సినిమాలకు గుడ్ బై చెప్పారు. 1996లో చేసిన హలో గురు ఆయన చివరి సోలో హీరో cinema. ఆ సమయంలో ఆయన వయసు 59 సంవత్సరాలు. తర్వాత పలు ఇంటర్వ్యూల్లో ఆయన స్వయంగా ఒక విషయం చెప్పారు. నేను సేల్ అయ్యే హీరోగా ఉన్నప్పుడే సినిమాలకు గుడ్ బై చెప్పాలి అనిపించింది. ప్రేక్షకులు విసిగిపోయేంతవరకు నటించకూడదని అనిపించింది. అందుకే రిటైర్మెంట్ ఇచ్చాను అని అన్నారు. అంటే 60 ఏళ్ల వయసు చేరుకున్న లోపే ఆయన స్టార్ ఇమేజ్కు ముగింపు పలికారు. ఇక తెలుగు cinema ఇండస్ట్రీలో ఎన్నో ప్రయోగాలు చేసిన నటుడు super star Krishna. James Bond తరహా సినిమాలు, కౌబాయ్ సినిమాలు టాలీవుడ్కు పరిచయం చేసింది ఆయనే. ఆ సినిమాలతో టాలీవుడ్లో ట్రెండ్ సెట్ చేశారని చెప్పుకోవాలి. కానీ ఆయన కూడా చివరికి 50 సంవత్సరాల వయసు దాటిన తర్వాత సోలోగా పెద్దగా సినిమాలు చేయలేకపోయారు. 1995 తర్వాత కేవలం కొన్ని సినిమాల్లోనే హీరోగా చేశారు. అమ్మ దొంగ అనే సినిమా సోలోగా కాస్త బజ్ తెచ్చింది. అదే ఆయనకు చివరిగా సోలో హీరో హిట్ అని చెప్పుకోవాలి. ఆయన ఇమేజ్ కూడా బాగా తగ్గిపోయింది. ఇక 2002లో వచ్చిన చంద్రవంశం లాంటి సినిమాలో హీరోగా చేసినా అదేమీ పెద్దగా హిట్ అవ్వలేదు. ఇక 2016లో వచ్చిన సీసీ ఆయన చివరి సోలో హీరో cinema, అది కూడా చిన్న cinema. ఆ సమయంలో ఆయన వయసు 73 సంవత్సరాలు. రిటైర్డ్ ప్రొఫెసర్గా న్యాయం కోసం పోరాడే పాత్రలో కనిపించారు. ఆ తర్వాత సినిమాలకు పూర్తిగా దూరమయ్యారు. ఇక మాస్ హీరో ఇమేజ్తో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న నటుడు మోహన్ బాబు. ఆయన చివరి సోలో హీరోగా నిలిచిన భారీ హిట్ 1995లో వచ్చిన పెద్దరాయుడు. ఈ సినిమాలో ఆయన డ్యూయల్ రోల్ చేశారు. ఆ సమయంలో ఆయన వయసు సుమారు 43 సంవత్సరాలు. ఈ cinema బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో మోహన్ బాబు మాస్ హీరోగా ఇమేజ్ సొంతం చేసుకున్నారు. కానీ ఆ తర్వాత ఆయన సోలో హీరోగా ఒక్క హిట్ కూడా ఇవ్వలేకపోవడం గమనార్హం. వయసు పెరగడంతో పాటు ఆయన కూడా నెమ్మదిగా ఫ్యామిలీ పెద్ద మనిషి పాత్రలోకి మారిపోయారు. కాగా ఇప్పుడు వీళ్ళ అందరితో పోలిస్తే చిరంజీవి చాలా ప్రత్యేకం. ఆయన 70 ఏళ్ల వయసులో అడుగు పెడుతున్నప్పటికీ ఇంకా అదే స్టార్ ఇమేజ్తో కొనసాగుతున్నారు. 2023లో వచ్చిన వాల్తేరు వీరయ్య cinema 200 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. అప్పటికి నాన్ బాహుబలి కేటగిరీలో మూడో అతిపెద్ద హిట్గా నిలిచింది. అప్పుడు చిరంజీవి వయసు 68 సంవత్సరాలు. 68 ఏళ్ల వయసులో ఆ రేంజ్ హిట్ కొట్టడం అంటే మామూలు విషయం కాదు. అంటే ఆయనకున్న మార్కెట్ ఇప్పటికీ అదే లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. కాగా super star krishna చివరిగా 73 సంవత్సరాల వయసులో హీరోగా చేశారు. కానీ హిట్ కొట్టలేకపోయారు. ఆయన హిట్ చూసింది 60 సంవత్సరాల వయసులోపు ఉన్నప్పుడు మాత్రమే. ఈ లెక్కన టాలీవుడ్లో అత్యధిక వయసు ఉన్న సమయంలో హిట్ కొట్టిన హీరోగా చిరంజీవి రికార్డు సృష్టించారు. అది కూడా ఇండస్ట్రీ రికార్డును తిరగరాసి మరీ హిట్ కొట్టడం గమనార్హం. కాగా చిరంజీవి ప్రస్తుతం అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఒక భారీ cinema చేస్తున్నారు. ఇది సంక్రాంతికి విడుదల కానుంది. vishwambhara షూటింగ్ ఇప్పటికే పూర్తయింది. ఇది వేసవిలో విడుదల కానుంది. వీటి తర్వాత బాబీ దర్శకత్వంలో ఓ cinema, శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో మరో cinema చేయనున్నారు. వయసు పెరిగినా కూడా చిరంజీవి ఎనర్జీ తగ్గలేదని, ఆయనకున్న మెగా మాన్య అదే రీతిలో కొనసాగుతుందని అభిమానులు గర్వంగా చెబుతున్నారు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.